హలో అండి, అందరికీ నమస్తే. నేను యూట్యూబ్ ఛానల్ చేసి దగ్గర దగ్గరగా 1 ఇయర్ అవుతుంది. వ్యూస్ కోసమని చూస్తూ ఉన్నా. మధ్యలో కొంచెం హెల్త్ సరిలేక వీడియోస్ అవి చేయలేకపోయాను. ఇప్పుడు డే బై డే కంటిన్యూస్గా వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. మీరందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి పనులన్నీ చక్కబెట్టుకొని ఇల్లంతా క్లీన్గా చేసుకున్న తరువాత పూజ చేసేసుకొని ఆ నెక్స్ట్ కొంచెం ఇంట్లో పని ఉంటే అదంతా చేసుకున్నాను. పిల్లలకైతే కొంచెం ఫీవర్గా ఉండేసరికి ఉప్మా కూడా చేసి పెట్టాను. అంటే బయట ఎందుకులే ఇడ్లీ అట్లా తెచ్చుకోవడము అనేసి. వాళ్ళు కూడా మంచిగా తినేసి 8, 9:30, 8:30కి అలా స్కూల్కి కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. ఇక్కడ ఏంటంటే ఛానల్ మనము అంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఆ దేవుడు మనకి సహాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను. అందుకే ఇలా మీ ముందుకి రావడము. నేను చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి, చేయాలనుకుంటున్నాను. నాకు కనుక ఇందులో సపోర్ట్ అనేది దొరికితే డే బై డే ప్రతిరోజును వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటా. నేనేం చేస్తున్నాను అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. త్వరలోనే మా ఊరి టెంపుల్ కూడా పడేస్తామంటున్నారు. రాముల వారి గుడి అండి. పడేసాక కొత్తగా కట్టిస్తారంట. అప్పుడు కొంచెం అంటే పూజలు అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. దొండకాయ పచ్చడి చేస్తున్నా, అందులోకి కొంచెం అంటే తినేస్తారు కదా పిల్లలు అన్నట్టుగా. ఇంకా మా వారు పనికి వెళ్ళిపోతూ ఉండేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ఆయనతో కొంచెం అక్షింతలన్నా వేపించుకుందాము అని చెప్పేసి త్వర త్వరగా వెళ్ళాను. అప్పటికే ఆయన నేను వెళ్ళిపోవాలి, టైం లేదు అంటున్నారు. ఈ కొంచెం సేపే అని చెప్పి బతిమాలితే ఒక 5 మినిట్స్ వెయిట్ చేశారు.
హలో అందరికీ. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. సక్సెస్ఫుల్గా 14 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 15లోకి అయితే వచ్చాము. నాకు ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్. నేను మంచిగానే చదువుకున్నానండి, కానీ జాబ్ చేయలేని పరిస్థితి, బయటికి వెళ్ళలేని పరిస్థితి, ప్రాపర్ గైడెన్స్ లేదు అప్పుడు. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను మెల్లిగా చిన్న యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేస్తున్నా. మీ సపోర్ట్ కనుక నాకు ఇచ్చినట్లయితే మంచి మంచి పనులు చేయడానికి, కేవలం ఆ మంచి పనులు కొంతమందికి నేను హెల్ప్ చేయాలి అంటే ఇప్పుడు నా స్తోమత అది కాదు, చెయ్యాలనే ఉద్దేశంతోనే కొంచెం నేనైనా ఏదో ఒకటి రెవెన్యూ కనుక సంపాదిస్తే చెయ్యొచ్చు అన్నట్టుగా ఈ యూట్యూబ్ ఛానల్ నేను క్రియేట్ చేసుకొని, నాకు అసలు యూట్యూబ్ ఛానల్ గురించి కూడా ఏం తెలీదు, ఊరికే వీడియోస్ తీస్తున్నా, అప్లోడ్ చేస్తున్నా అంతే. ఫర్దర్గా మంచి వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కనుక నాకు ఇచ్చినట్లయితే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. డే బై డే కూడా నేను లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను, నా కుటుంబాన్ని మీరందరూ కూడా చూసిన ప్రతి ఒక్కళ్ళు బ్లెస్ చేయండి. ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, మనమందరం బాగుండాలి, అందులోనూ మేము ఉండాలి అనేసి. ఇదేనండి ఫైనల్గా అయితే నేను అనుకుంది. నన్ను అయితే బ్లెస్ చేయండి. Thank you for watching.